ఏదైతే ఇప్పుడు చాలా కీలకమైన సమయంలో అధినేత 48 అవర్స్ పాటు ఈరోజు 8 o'clock నుంచి మళ్ళీ ప్రచారంతో ముందుకెళ్తున్నారు. కానీ 48 గంటలు చాలా కీలకం. దాంతోపాటు ఇప్పుడు ఫైట్ అనేది పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి రెండు జాతీయ పార్టీల మధ్య ఉంటుందంటూ కూడా సర్వేలు చెప్పడం, లేదంటే కొంతమంది పొలిటికల్ అనలిస్టులు చెప్పడం, ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఆఫ్టర్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఫలితాల తర్వాత బీఆర్ఎస్ పార్టీ లేదు, లేదంటే గత వైభవాన్ని పుంజుకోవడానికి చాలా సమయం పడుతుంది. దానితోడు పార్లమెంట్ ఎలక్షన్స్ కాబట్టి ఈసారి ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి. మీరు అనుకున్న స్థాయిలో డబల్ డిజిట్ కానీ లేదంటే గతంలో గెలుచుకున్నటువంటి 7 స్థానాలు కానీ గెలుచుకునేంత అవకాశం లేదు అని. కానీ ఏ విధంగా ఉందంటున్నారు గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ మీరు చూస్తున్న దాని ప్రకారం?
ఇప్పుడు రియాలిటీ అనేది 48 గంటలు రద్దును ప్రకటించిండ్రు అంటేనే మీకు అర్థమై ఉంటుంది రియాలిటీ, గ్రౌండ్ రియాలిటీ ఎట్లా ఉంది అనేది. ప్రజలు kcr గారి బస్ యాత్రకు, ఎన్నికల ప్రచార క్రతువుకు బ్రహ్మరథం పడుతున్న విషయం అందరూ లైవ్లో చూస్తూ ఉన్నారు. ఈరోజు ఏ పార్టీకి కూడా రానటువంటి జనాలు kcr గారి బస్ యాత్రకు మరి తండోపతండాలుగా తరలి వస్తున్న విషయం అందరికీ తెలుసు. అయితే మరి జాతీయ పార్టీలే అని అంటే రాష్ట్రాలలో జాతీయ పార్టీలకు ఏం సంబంధం ఉంటుంది? మరి రాష్ట్రాలలో పాల్గొనొద్దు, మరి జాతీయ పార్టీలు రాష్ట్రాల ఎన్నికలలో పాల్గొనొద్దు కదా మరి. అంటే అక్కడ జాతీయ పార్టీలు కావచ్చు, లేదు ప్రాంతీయ పార్టీలు కావచ్చు, ఎవరు అనేది పోటీదారులు ఎవరు అనేది ముఖ్యమైన విషయం కాదు యాక్చువల్లీ. బట్ ప్రజల కోసము ఏ పార్టీ ఏం చేస్తుంది అనేది చాలా ముఖ్యం. ఆ సందర్భంలో మరి తెలంగాణ రాష్ట్రం అనేది ఈరోజు kcr అంటేనే తెలంగాణ, తెలంగాణ అంటేనే kcr. కేసీఆర్ను ఏ విధంగా మేము బౌండ్ చేయాలనే ఏకైక ఉద్దేశంతో కాంగ్రెసు, బీజేపీ, ఈ బడేమియా అనే మోదీ గారు, చోటేమియా అనే రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ఆడుతున్నటువంటి నాటకం ఇదంతా. ఎందుకు అనంటే అక్కడ చంద్రబాబు నాయుడు గారు బీజేపీ అక్కడ కలిసి పనిచేస్తూ ఉన్న విషయం మీకు తెలుసు, ప్రజలకు తెలుసు. అయితే తన శిష్యుడు రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ని ఇక్కడ ఎందుకు అనంటే ప్రతిద్వంది, ఒరిజినల్ ప్రతిద్వంది ఆంధ్ర తెలంగాణ యుద్ధంలో మరి ఆంధ్ర
kcr ఎవరి శిష్యుడు కాదంటారా? kcr ఎవరి శిష్యుడు కాదంటారా?
కాడు కాడు కాడు
కాదు. ఏ పార్టీ నుంచి రాలేదు, ఎవరి దగ్గర నుంచి నేర్చుకోలేదు, డైరెక్ట్గా వచ్చినారు రాజకీయాల్లో.
శిష్యుడు అనట్లేదు నేను, శిష్యరికం అనట్లేదు, శిష్యరికం అనట్లేదు, వాదం అంటున్నా. శిష్యరికం ఎవరితో ఎవరైనా నేర్చుకోవచ్చు, మీతో నేను నేర్చుకుంటా, నాతో మీరు నేర్చుకుంటారు, అది నన్ ఆఫ్ the matter. వాదము అనేది తెలంగాణ ఆంధ్ర వాదంలో భాగంగా మన చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు జరిగిన యుద్ధంలో చంద్రశేఖరరావు గెలిచిన మాట వాస్తవం, ఇది జగమెరిగిన సత్యం. రాజశేఖర రెడ్డి గారిని గెలిచిన మాట వాస్తవం, ఇది జగమెరిగిన సత్యం. అలాంటి సందర్భంలో నేను మళ్ళీ చంద్రశేఖరరావుని గెలవాలంటే అంతటి ఉద్దనుడు ఎవడున్నారా బాబు అని అంటే రేవంత్ రెడ్డి గారు సొంత శిష్యుడు ఉన్నాడు. మరి ఇక్కడ టీడీపీ నామరూపాలు లేకుండా పోయింది, క్యాడర్ ఉన్నమాట వాస్తవం, కానీ నాయకత్వం లేకుండా పోయింది. సో ఏం చేయాలి అనే ఏకైక
నాయకుడు ఉన్న నాయకుడు కూడా మీ పార్టీలో జాయిన్ అయ్యారు కదా.
ఎస్ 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 అంటే ఇప్పుడు ఏ నాయకుడు మూలాలు
అదే పాయింట్ వస్తుంది. అసెంబ్లీ ఎలక్షన్స్ కి ముందు అన్ని పార్టీలో ఉన్నటువంటి నాయకులు బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు. ఆఫ్టర్ టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ వైపు మళ్ళినప్పటికి కూడా ఆఫ్టర్ అసెంబ్లీ ఎలక్షన్స్ ఫలితాల తర్వాత బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పటికీ స్టిల్ కంటిన్యూ అవుతున్నాయి. నేను ఇంద్రకరణ్ రెడ్డి వరకు
అవునవును కార్యకర్తలు వెళ్ళట్లేదు, మీరు గమనించాలి, కార్యకర్తలు వెళ్ళట్లేదు.
ఆ నాయకుని బట్టి కార్యకర్తలు ఉండరా?
లేదు లేదు లేదు, వాళ్ళు నాయకులు మాత్రం వెళ్తూ ఉన్నారు. ఎందుకనంటే మీకు తెలియంది ఏమున్నది, ప్రజాస్వామ్యంలో ఎవరైనా కూడా వాళ్ళ ఆస్తిపాస్తులు కాపాడుకోవడానికి, నల్లధనాన్ని కాపాడుకోవడానికి ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంకి వెళ్ళడం అనేది ఇది సర్వ సహజంగా భారతదేశంలో ఉన్నది. ఇది ఎందుకంటే నేను కూడా పౌరుని, నేను కూడా ఓటర్ని కాబట్టి ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి దీంట్లో. సో ఇక్కడ బీఆర్ఎస్లో
అంటే 2023లో, సారీ 2018లో ముందస్తుగా ఉన్నారు కాబట్టి అప్పుడు మీ పార్టీకి కాంగ్రెస్లో నుంచి వచ్చారు కాబట్టి అప్పుడు కూడా ఇవన్నీ కామప్ చేసుకోవడం కోసమే వచ్చున్నారా? గతంలో హరీష్ రావు ఒక మాట అనున్నారు, మీరు చాలా చేశారు, మేము చూసి చూడనట్టుగా పోయి ఇప్పుడు అన్నిటి కూడా ఈ విధంగా చేస్తున్నారు అని అన్ని విషయాల్లో గొర్రెల పెంపకానికి సంబంధించి ఇవన్నీ కూడా బయట తీస్తున్నప్పుడు హరీష్ రావు చేసినటువంటి కామెంట్ ఇది. అంటే ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే గతంలో చేసినటువంటి తప్పుల్ని లేదంటే అక్రమాల్ని కప్పిపుచ్చి ఉంచాలా అని చెప్పి ప్రజల్లో అప్పుడు ఒక ప్రశ్న తెర మీదకి వచ్చింది.
అయితే రాష్ట్ర అధిష్టానం కానీ లేదంటే పార్టీ అధిష్టానం ఎట్లా ఉంటుందంటే అది మానిటరింగ్, హెడ్ మాస్టర్ లాంటిది. పిల్లలు ఏమేం చేస్తూ ఉంటారు, ఏ విధంగా అయితే క్లాస్ రూమ్లలో చూస్తూ ఉంటాము, లేదు అని అంటే మేనేజ్మెంట్లో కార్పొరేట్ వ్యవస్థలో కానీ లేకపోతే ఇంకొక ఏ వ్యవస్థలో అయినా కూడా మేనేజ్మెంట్లో హెడ్ ఆఫ్ the department ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే ఉంటుంది. కింద వాళ్ళు చేసే పనులు చేస్తూనే ఉంటారు. సో వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ఒక రకంగా అధిష్టానం నానా తిప్పలు పడాల్సి వస్తుంది ఏ పార్టీ అయినా. అలాగే వాళ్ళ ఇష్టానుసారం ప్రవర్తించినప్పుడు ఆ పార్టీకి కొద్దిగా నష్టం జరుగుతుంది, ఇంకొక పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళు లాభం అనుకుంటారు, కొద్దిసేపటికి లాభం అనుకుంటారు, కానీ అది నష్టం. ఎందుకంటే కార్యకర్తలు ఎవరు కూడా వదిలి బీఆర్ఎస్ను వదిలి వెళ్ళలేదు, నాయకులు మాత్రం వెళ్ళినమాట వాస్తవం. సో ఇక్కడ ఏంది అని అంటే kcr గారికి బ్రహ్మరథం పడుతున్నటువంటి జనాలు, ఎందుకు జనాలు ఈ 3 నెలల్లో 4 నెలల్లో అయ్యో మేము ఒక మంచి పరిపాలన కోల్పోయామన్నటువంటి దుఃఖంతో ఈరోజు ప్రజలందరూ కూడా kcr వెంబడున్నారు. దాన్ని ఎట్లా అడ్డుకోవాలనే ఏకైక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు బ్యాక్ బోన్గా వండుకుంటూ ఈరోజు రేవంత్ రెడ్డి గారిని నడిపిస్తూ బీజేపీకి అటాచ్మెంటు, ఇక్కడ కాంగ్రెస్కి అటాచ్మెంటు ఉండి తెలంగాణను మరి ప్రజలను ఆగం చేసే పరిస్థితులలోనే జరుగుతూ ఉన్నది. ఈరోజు మీరు చూడండి, 48 గంటలు మరి నిషేధం విధించిండ్రు.
పక్క రాష్ట్రం ఏపీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి అక్కడ మీరు తోట చంద్రశేఖర్ అని చెప్పి ఒక అంటే రాష్ట్ర నాయకుడిని కూడా నుంచోబెట్టున్నారు కదా.
అవును అవును.
మరి తెలంగాణలోకే పరిమితం అయ్యారా ఈసారి ఎలక్షన్స్కి? మరి పక్క రాష్ట్రంలో పోటీకి ఎందుకు వెళ్ళడం లేదు బీఆర్ఎస్ జాతీయ పార్టీ కదా?
అంటే ఆ మాట నేను ఎందుకు ఆ మాట ఎస్ ఆ మాట మేము ఎందుకు అంటున్నాము అని అంటే, ఈరోజు వెనకాల ఎవరు తెలంగాణను మళ్ళీ పక్కదారి పట్టించాలి అనే విషయాన్ని నేను చెప్తా ఉన్నా. వెనకాల kcr గారికి కానీ బీఆర్ఎస్ పార్టీని కానీ అంటే మునిగే పడవ అని, ఇంక అయిపోయింది బీఆర్ఎస్ పని అని ఏ విధమైనటువంటి ప్రచారాలు చేస్తూ ఉన్నారు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. మరి మునిగే పడవ అయితే జనాలు ఇంతమంది ఎందుకు వస్తారండి? ఒక్క మాట మీరు చెప్పండి, జనాలు ఇంతమంది ఎందుకు వస్తున్నారు? లక్షల కొద్ది జనాలు, ఒక రోడ్ షోకు లక్షల మంది వస్తున్నారంటే మీరు గమనించాలి. ఒక పబ్లిక్ మీటింగ్ ఉన్నది అని అంటే 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు.
అందరు నాయకులకి అదే వస్తున్నారు కదా, ప్రజలు ఒక్క kcr రావట్లేదు. ప్రధాని వచ్చిన వస్తున్నారు, రేవంత్ రెడ్డి సభ పెట్టినా వస్తున్నారు, అమిత్ షా వచ్చినా వస్తున్నారు, నడ్డా వచ్చినా వస్తున్నారు. ప్రజలు ఏ పార్టీ అంటే ఏ నాయకుడు సభ పెట్టినా ఆ నాయకుడి సభకి అదే స్థాయిలో స్పందన అయితే కనిపిస్తోంది.
అందుకు మీరు యాజ్ ఏ జర్నలిస్ట్గా మీరు ఆ సభలో ఉన్నటువంటి జనాల మూడ్ను గమనించాలి, నాయకుల మూడ్ను గమనించాలి, జనాల మూడ్ను గమనించాలి. వీళ్ళు ఆక్రోశంగా ఉన్నారు. అంటే మేము మోసపోయినాము, 1కి 2 ఇస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి గారు 1కి 2 ఇస్తా, ఆయన 3 ఇస్తే నేను 4 ఇస్తా బై అని సంక్షేమ పథకాలలో రేవంత్ రెడ్డి గారు ఆడినటువంటి అబద్ధము 5 నెలల్లో తేలిపోయింది. అంటే ఆయన 6లో 13 గ్యారంటీలు ఆయన ప్రజలకు మాట ఇచ్చాడు, 13 అంశాలు అంటే 6లో 13 గ్యారంటీలు ఇచ్చాడు.
13 అంశాలు.
అందులో ఒక్కటి కంటే ఒకటి కూడా లేదు. ఒక్కటి అంది వచ్చిన అవకాశం ఏంటి అంటే మహిళలకు ఉచిత ప్రయాణము అనేది ఒక్కటి అంది వచ్చిన అవకాశం తప్పిస్తే వేరేదేం చేసింది ఏం లేదు.
ఉచిత బస్సు.
సో ఆ ఆక్రోశం వల్ల ఈరోజు రైతు రుణమాఫీ లేదు. మొదటి సంతకము 6 గ్యారంటీలలో మొదటి సంతకం పెడుతున్నాడు.
సో ఇవన్నీ కూడా బీఆర్ఎస్ మీద ఎఫెక్ట్ అంటే ప్రజలు టర్న్ అయ్యే అవకాశం ఉంది అనుకుంటున్నారు.
100 కాదు 1000%.